హలో అండి, welcome to my channel, welcome to daily vlogs. ఈరోజు vlog అయితే బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ అయింది, bread omelette మాట. సో రోజు ఇడ్లీ దోశ తిని తిని బోర్ కొడుతుంది ఇంకా మినపట్లు, అందుకే ఇది చేశాను సండే అని. సో ఇంకా మటన్ గోంగూర అయితే వండుతున్నాను. అత్తయ్య గారు చాలా రోజులు తర్వాత ఊరు నుంచి వచ్చారు. సో చాలా రోజులు అయిందంటే మటన్ గోంగూర కానీ చేపలు కానీ తిని, సో అందుకే ఫస్ట్ అయితే ఈ కర్రీ చేస్తున్నాను. సో చాలా సింపుల్ ఈజీ అండి, చాలామందికి ఫేవరెట్ కూడా మటన్ గోంగూర అంటే. సో గోంగూర ఫుల్గా క్లీన్ చేసుకున్న తర్వాత గోంగూరని టమాటా రెండు వేసి పెట్టడమే. సో చాలా అడుక్కి వచ్చేస్తుంది, ఫుల్ ఉందా స్టవ్ మీద పెట్టేసరికి చూడండి ఎంత అడుక్కి బాగా మగ్గిపోయిన తర్వాత ఇలా రుబ్బేయడమే అంతే. చాలా సింపుల్ కర్రీ ఇంక ఇదైతే కనుక. సో ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లోని ఇలా వేయించుకున్న తర్వాత కారం సాల్ట్ పసుపు కామనే కదా. ఇప్పుడు మనం మటన్ కూడా వేస్తే ఆయిల్లో కొంచెం బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దింపే ముందు గోంగూర వేసుకోవాలి. బట్ ప్లంబర్ వచ్చారు, ఇంకా అత్తయ్య గారు కూడా ఊరు నుంచి వచ్చారుగా, అవి ఇవి మాటల్లో పడి సో మర్చిపోయాను, గోంగూర ముందు వేసాను. అయినా సరే కర్రీ అయితే చాలా బాగా నచ్చేసింది మా హస్బెండ్కి, వీళ్ళిద్దరికి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది నిజంగా. ట్రై చేయండి మీరు కూడా.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, సో డ్రెస్ కటింగ్ క్లియర్గా చూపించాలి అని చెప్పేసి. సో నెక్స్ట్ వ్లాగ్లోని నేను డ్రెస్ కటింగ్ ఒకటి అనార్కలి డ్రెస్ అయితే నేను చూపిస్తాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే చిన్నది ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తున్నాను అనమాట. సో అది అలా అలా చూపిస్తాను. సో డీటెయిల్గా షూట్ చేయాలంటే కొంచెం ప్రొఫెషనల్గా వీడియో తీసేవాళ్ళు ఉండాలండి. సో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా పడితే అలా తీసేస్తే మీకు అర్థం కాదు అన్నమాట చూసే వాళ్ళకి. సో ఎవరైనా ఆపోజిట్ పర్సన్ ఉండి నేను కటింగ్ చేసినప్పుడు కొంచెం వాళ్ళు కనుక షూట్ చేస్తే నాకు కొంచెం మీకు అర్థమవుతుంది. సో నేను క్లియర్గా చెప్పగలను. సో రెండు పనులు నేనే చేసుకోవడం ఇంకా కుదరట్లేదు. సో కరెక్ట్గా మటన్ గోంగూర చేసే టైంకి ప్లంబర్ ఒకటి వచ్చాడనమాట. సో ఫస్ట్ మటన్ వేసి అది కొంచెం బాగా ఉడికి ఏగిన తర్వాత దించే ముందు గోంగూర వేయాలి. సో కంగారులో నేను గోంగూర వేసి తర్వాత మటన్ వేసాను. సో ప్రాసెస్ కొంచెం చూసుకోండి అంతే. సో ఇంకా వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
సో గోంగూర అయితే కొంచెం వేడి కదా మటను, సో అందుకోసం సబ్జావాటర్ అయితే పెట్టాను. మంచిగా ఐస్ క్యూబ్స్ వేసుకొని సమ్మర్లో ఖచ్చితంగా ఏదో రకంగా డైలీ తాగాలండి. ఇంకా మజ్జిగ అలవాట్లేదు మా హస్బెండ్కి, అందుకని ఇదేనా కొంచెం అలవాటు చేశాను. నెక్స్ట్ వెన్నపూస అయితే ఒక త్రీ మంత్స్ నుంచి తీస్తే ఇంత కొంచెం వచ్చిందన్నమాట బాక్స్, నెయ్యి కోసం అని ప్రిపేర్ చేస్తాను రేపైతే. సో ఇది ఇంకా ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్లోను మీషోలోను. చాలా బెస్ట్ అండి మనకి కూరగాయలు, మెయిన్ ఆకుకూరలు కానీ లేదంటే బిర్యానీ రైస్ వండినప్పుడు బాయిల్ చేస్తాం కదా వాడ్చినప్పుడు ఇది బాగా పనికొస్తుంది. సో చింకులు ఆకుకూరలు అవి ఇవి పడకుండా రైస్ పడకుండా బాగా వాష్ చేసుకోవచ్చు. ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ. దీని డీటెయిల్స్ అన్నీ కూడా shorts లో పెట్టాను, ఛానల్లో చెక్ చేయండి. సో అది మాట. ఇంకా నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి అనార్కలి డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. సో ఇది టూ లేయర్స్ మీద నేను కటింగ్ చేస్తున్నానండి. లెంత్ అయితే ఫార్టీ ఇంచెస్ లెంత్ తీసాను. సో పైన బాడీకి అయితే సపరేట్ కదా, సో ప్రిన్స్ కట్ వేస్తాను, కింద లెంత్ మాట skirt length. So forty inches తీసాను. నెక్స్ట్ నడుం లెంత్ అయితే కనుక మీరు ఫోర్ లేయర్స్ మీద తీసుకున్నారు అనుకోండి సిక్స్ ఇంచెస్ అలా తీసుకోవచ్చు. టూ లేయర్స్ మీద కాబట్టి నేను ట్వెల్వ్ ఇంచెస్ కూడా తీసాను అనమాట. సో తెలుస్తుందిగా టూ లేయర్స్ మీద అని. సో ఫుల్ రౌండ్ వస్తుంది, అంటే టూ లేయర్స్ మీద కూడా గేర్ చాలా బాగా వస్తుంది అనమాట. సో బాగా ట్రెండ్ అయిపోయిందండి ఎవరికి ఇప్పుడు అనార్కలి డ్రెస్సెస్ కానీ ఫ్రాక్స్ కానీ ఇదే ట్రెండ్ అయిపోయింది కదా.
సో ఎలాగైనా మనకి ఇది ఈజీయే, కటింగ్ అనేది ఈజీ, కానీ డ్రాయింగ్ అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే డ్రెస్ లుక్ అంటూ బాగా వస్తుంది అన్నమాట. సో ఇలా టూ లేయర్స్ మీద ఇక్కత్ కాటన్, ఇక్కత్ మెటీరియల్, ఇది ప్యూర్ కాటన్. సో సమ్మర్లో మంచిగా మనకి కంఫర్ట్గా ఉంటుంది. సో ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు, చూడడానికి లుక్ కూడా బాగుంటుంది అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ ప్రిన్స్ కట్ అయితే పైన ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ కింద పార్ట్ అయిపోయింది, పైన పార్ట్ ప్రిన్స్ కట్. నేను ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసాను, నెక్ వేసి హ్యాండ్స్ కూడా కట్ చేసాను. ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అనేది మిషన్ మీద కుట్టే టైంలోనే కట్ చేస్తాను అనమాట నేను. సో అదండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈయన చాలా రోజుల నుంచి బిస్కెట్స్ బిస్కెట్స్ అని అడుగుతుంటే ఇంకా బిస్కెట్లు అయితే నైట్ గుర్తొచ్చింది. నైట్ ఇంకా chapati చేసాను, చేస్తే పిండి కలిపినప్పుడు గుర్తొచ్చి సో ఇంకా బిస్కెట్లు కూడా వేరేగా సపరేట్గా పిండి కలిపాను. సో గోధుమ పిండి, షుగరు, సాల్ట్ ఏదో టేస్ట్కి సరిపడేట్టు కొంచెం గీ, అంతేనండి. అంతకుమించి ఇంక ఏది యూజ్ చేయను. కాకపోతే పిండి చాలా గట్టిగా ఉంటుంది. మీరు కలిపిన వెంటనే chapati చేసుకో అదే సారీ బిస్కెట్లు చేసుకోవాలి తప్ప పిండి కలిపి ఏదో chapati పిండిలా పక్కన వదిలేసి ఒక వన్ అవర్ తర్వాత బిస్కెట్లు చేసుకుందాం అంటే అవ్వదు. పిండి కలిపిన వెంటనే మీరు ఇంకా కంటిన్యూగా చేసేయవలసిందే. సో బిస్కెట్లు టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. కాకపోతే బిస్కెట్స్ కొంచెం గట్టిగా వచ్చింది. సో నేను నైట్ నైన్ ఓ క్లాక్ చేసాను ఈ బిస్కెట్లు. సో పిండి అన్నది ఎక్కడ కొంచెం గట్టిగా ఎందుకు అయ్యిందో, మైదా కొంచెం నేను కలపాల్సింది, లేదంటే ఉప్మా రవ్వ అయినా సరే. సో కానీ మర్చిపోయాను. బట్ బిస్కెట్స్ అయితే టేస్ట్ కానీ చాలా బాగుంది అన్నమాట. సో అయిపోయింది, నెక్స్ట్ డేకే అయిపోయినాయి బిస్కెట్లు, బాక్స్ బిస్కెట్లు చేశాను అనమాట. సో ఇద్దరు ముగ్గురు ఇంక తింటానే ఉన్నాం, అత్తయ్యగా మేము అలాగా. సో ఇంకొక పక్క నుంచి బిస్కెట్లు వేస్తూ chapati చేస్తున్నాను. టైం ఇప్పుడు నైన్ థర్టీ అయింది, అయినా సరే ఆయన ఆఫీస్లో ఉన్నారు, సండే అయినా సరే అంత బిజీ. ఇంకా బిస్కెట్లు మీకు చూపిస్తున్నాను కదండి. అంటే ఎలా ఉందంటే మనకి బయట టేస్ట్ ఉండవు కానీ బాగుంటుంది అన్నమాట homemade biscuits ఇవి.
మీరు కూడా ట్రై చేయండి. కానీ పిండి కలిపినప్పుడు కొంచెం మైదా కానీ లేదంటే ఉప్మా రవ్వ కానీ యాడ్ చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈ vlog నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you all.